డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పన్నెండు రాసులు, పన్నెండు లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే, ఇరవై ఏడు నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, ముప్పై ఆరు పొంతనాలకి కనీసము పద్దెనిమిది పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా వందకు వెయ్యి శాతము ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ, ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు, అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం. దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే, జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి వన్ ఎయిటీ డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక్ ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను number one marriage matching horoscope astrologer అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలా మంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే, పన్నెండు రాసులు లేదా లగ్నాల వారికి వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు ఒకటి రెండు సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
వృషభ రాశి వృషభ లగ్నానికి చెందినటువంటి వారికి ప్రథమ వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చిస్తున్నాము. అయితే ఇందులో వృషభము అన్నప్పుడు వారు వృషభ రాశిలో పుట్టున్నా వృషభ లగ్నంలో పుట్టున్నా కానీ ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే, మొట్టమొదట మీరు పుట్టినటువంటి సమయం కరెక్ట్గా ఉందా? ఒక జ్యోతిష్యం దగ్గర మీ యొక్క జాతకాన్ని ఇచ్చేటప్పుడు సమయం కూడా అడుగుతారు కాబట్టి ఆ సమయము కరెక్ట్గా లేనప్పుడు మీకు లగ్న పాయింట్ మారిపోవడము లేదా లగ్నమే చేంజ్ అయిపోవడం జరుగుతుంది. దాని కారణం ఏమిటంటే, ఒక అబ్బాయి నాది వృషభ లగ్నం అండి, నేను కృత్తికా నక్షత్రం రెండవ పాదంలో పుట్టాను అని అంటే అది కరెక్ట్ కాదు. నేను ఇంతకు ముందే చెప్పాను, ఒక అబ్బాయి జాతకాన్ని నిర్ధారణ చేసేది లగ్న పాయింట్. ఆ లగ్న పాయింట్ మూడు లేదా ఒకటి పాదాల్లో ఉన్నప్పుడు మాత్రమే అబ్బాయిగా నిర్ధారణ చేస్తాం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా. ఇదే నిజమని రుజువు చేయబడింది కూడా. అయితే ఇప్పుడు కృత్తిక రెండవ పాదంలో నేను పుట్టాను వృషభ లగ్నం అంటే అది కృత్తికా నక్షత్రము మూడవ పాదంలోకైనా పుట్టుండాలి, లేదా కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలోకైనా రావాలి. కృత్తికా నక్షత్రము మూడవ పాదంలోకి వెళితే వృషభ లగ్నంలోనే ఉంటారు. ఒకవేళ అలా కాదు కొద్దిగా వెనకకి జరిపినట్లయితే, ఇప్పుడు హాస్పిటల్లో కానీ ఇంట్లో కానీ పుట్టినప్పుడు ఆ హడావుడిలో సమయంలో ఒక్క నిమిషం తేడాగా రాసి పెట్టినా కానీ అది లగ్న పాయింట్, సంధి లగ్నం కాబట్టి కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం మాత్రం మేషంలో ఉంటుంది. కృత్తికా నక్షత్రం రెండు మూడు పాదాలు అంటే రెండుతో స్టార్ట్ అవుతుంది కాబట్టి వృషభ లగ్నంలోకి వస్తుంది. ఈ సందర్భంలో కృత్తికా ఒకటిలో పుట్టినప్పుడు మాత్రమే అబ్బాయి అని, లేదా కృత్తికా మూడులో పుట్టినప్పుడు మాత్రమే అబ్బాయి అని మనం నిర్ధారణ చేస్తాం. వాళ్ళ జాతకాన్ని తీసుకొచ్చి కృత్తికా నక్షత్రం రెండవ పాదంలో పుట్టాము, లగ్న పాయింట్ నాది, మరి అలాంటప్పుడు నేను అబ్బాయిని అంటే ఒప్పుకోబడదు, అప్పుడు టైం రెక్టిఫికేషన్ చేస్తాం. ఇలాంటి డేంజర్ ఉంటుంది. అదేవిధంగా వృషభ లగ్నంలో నేను మూడవ పాదంలో పుట్టాను అనే దానికి లేదు. మృగశిర నక్షత్రం అక్కడ ఉన్నది ఒకటి రెండు పాదాలు మాత్రమే ఉంటాయి. ఒకడు ఒక అబ్బాయి జాతకం తీసుకొచ్చి నేను వృషభ లగ్నం అండి, మృగశిర నక్షత్రం రెండవ పాదం అంటే అది కరెక్ట్ కాదు. అది వృషభ వృషభ లగ్నము మృగశిర నక్షత్రము ఒకటో పాదంలోనే ఉండాలి, లేదా మిథున లగ్నము మూడో పాదంలోకైనా వెళ్ళాలి మృగశిర నక్షత్రం కిందకి, అప్పుడు అది కూడా సంధిలో ఉంటుంది. ఇలాంటి జాతకాలను పరిశీలించినప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. వాళ్ళకి వివాహానికి వెళ్ళినప్పుడు వారికి వచ్చే భాగస్వామి అమ్మాయికైనా అబ్బాయికైనా కానీ వన్ ఎయిటీ డిగ్రీలో వస్తారు. మీరు ఒక అబ్బాయి జాతకాన్ని తీసుకొచ్చి నేను వృషభ లగ్నం వృషభ నక్షత్రం రెండవ పాదం అంటే అది కరెక్ట్ కాదు. అది ఒకటికి మారితే సమస్య లేదు, వృషభ లగ్నంలోనే ఉంటారు. ఒకవేళ వృషభ లగ్నంలో కాకుండా మృగశిర నక్షత్రం మూడవ పాదములోకి మారితే అప్పుడు మిథున లగ్నం అయిపోతుంది. మిథున లగ్నానికి వన్ ఎయిటీ డిగ్రీలో ఏ భావం వస్తుందంటే ధనుసు వస్తుంది. అదేవిధంగా ఒకవేళ మీది అబ్బాయి జాతకంగా ఉండి అబ్బాయికి ముందర నిలబడి నాది వృషభ లగ్నం అండి మృగశిర నక్షత్రం రెండవ పాదము అంటే, ఒకవేళ ఆ రెండవ పాదం ఎక్కడ ఉంటుందంటే వృషభంలో ఉంటుంది. వృషభం నుండి వన్ ఎయిటీ డిగ్రీలో వృశ్చికం వస్తుంది. అప్పుడు రాబోయే భాగస్వామి మొత్తం కంప్లీట్ గా డిగ్రీస్ మారిపోతాయి. ఇక్కడ వ్యవస్థ చెడిపోతుంది, వివాహమే దెబ్బతినిపోతుంది. ఇలాగ ఎన్నో వేల మంది అలాగే వివాహ జీవితాన్ని పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు, అరవై సంవత్సరాల వరకు కూడా వారి లగ్నం ఏమిటని స్థిరంగా తెలియనటువంటి జాతకులు ఉన్నారంటే అతిశయోక్తి ఏం కాదు. నేను చాలా మందిని చూస్తున్నాను కూడా. నేను కాదండి ఇదంటే కాదండి, మేము ఇన్నాళ్ళుగా ఇదే మాట్లాడినామండి, మేము ధనుసు లగ్నం అండి, ధనుసు లగ్నము ఉత్తరాషాఢ నక్షత్రము ఆ ఒకటో పాదంలో పుట్టామని ఒక అమ్మాయి అంటుంది. లేదమ్మా, నువ్వు అలా ఉండేదానికి లేదు, నువ్వు ఉంటే ముఖ్యంగా పూర్వాషాఢ నక్షత్రం నాలుగో పాదంలోనే ఉండాలి, లేదా ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగు రెండో పాదంలో మకరంలో కన్నా వెళ్ళిపోవాలంటే వాళ్ళు ఒప్పుకోరు. అదేవిధంగా ఒక అబ్బాయి జాతకం చూసినట్లయితే, లేదండి నాది ఉత్తరాషాఢ నక్షత్రం రెండో పాదం అంటే నేను మకర లగ్నమే అనుకున్నానండి ఇన్ని రోజులు, ఇన్నాళ్ళుగా అలాగే చూపిస్తా ఉన్నానంటే అలా కాదునైనా ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటో పాదంగా ఉంటుంది, లేదా ఉత్తరాషాఢ నక్షత్రం మూడో పాదంగా ఉన్నప్పుడు మాత్రమే అది ధనుసులోకి వెళ్తుంది, సరే మకరంలోకి వెళ్తుంది. ఆ మకరంలోకి వెళ్ళినప్పుడు అక్కడ దాదాపు పదహైదు నిమిషాలు పన్నెండు పదిహేడు నిమిషాలు డిఫరెన్స్ ఉంటుంది. పుట్ట అంత తేడాతో పుట్టరు. కాబట్టి రెండు నిమిషాలు మూడు నిమిషాలు వెనక్కి వెళ్ళినప్పుడు అది ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో పడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి మీరు ధనుసు లగ్నంగా భావించుకొని ముందుకెళ్ళండి. అప్పుడు మీకు వచ్చే భాగస్వామి వన్ ఎయిటీ డిగ్రీలో మిథునముతో కనెక్ట్ అవుతారు, ఆ మిథునములో ఉన్నటువంటి నక్షత్రాలతో కనెక్ట్ అవుతారని చెప్తా ఉంటారు. చాలా డేంజర్లో ఉంటారు. ఇది మొదటి నిర్ధారణ చేసుకోకుండానే ఎట్టి పరిస్థితుల్లో కానీ మీరు జాతకాలకు ఎత్తుకోపోయి ఇవ్వడము, వారికి ఇష్టం వచ్చి మీ మీకు చెప్పిందే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రాయి రాసి పెట్టడము, ఆ తర్వాత వివాహ వ్యవస్థ చెడిపోవడము, మరి అయ్యో కుయ్యో అన్నా కానీ ప్రయోజనం లేదు. ఇది మొట్టమొదట మనం డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా చేసే ఒక పని. ఆ తర్వాతే మళ్ళీ ఏదైనా నిర్ణయిస్తాం. ఆ ఆరోగ్యం కావచ్చు, లేదా కెరీర్ కావచ్చు, లేకపోతే వివాహ జీవితం కావచ్చు, ఏ విషయాన్నైనా కానీ అప్పుడు మళ్ళీ దాన్ని స్టార్ట్ చేస్తాం. ఇది మా యొక్క శైలి. ఓకే, అయితే ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే వృషభ లగ్నంలోనో లేదా వృషభ రాశిలో పుట్టినప్పుడు వాళ్ళ అబ్బాయా లేదా అమ్మాయి అనేది లగ్న పాయింట్ బేస్ చేసుకుని చూడాలి. రాశిని బేస్ చేసుకుని, రాశి పడిన నక్షత్ర పాయింట్ని బేస్ చేసుకుని మాత్రం అమ్మాయి అబ్బాయిని నిర్ధారణ చేయలేం. ఇది ఒకటి. అయితే ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్లుగానే కృత్తికా నక్షత్రం రెండవ పాదం, మూడవ పాదం, నాలుగో పాదం అనేది వృషభ లగ్నంలో ఉంటుంది. లేదా వృషభ లగ్నం వృషభ రాశికి చెందినటువంటి వారికి ఎవరు వివాహం ప్రాప్తాన్ని ఇస్తున్నారు, ఎవరు వస్తారు వాళ్ళని ఎత్తుక్కుంటూ, అలాగా జాతకాలు ఎక్కువగా వస్తుంటాయి. మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకోలేకపోతుంటే మీకు ఆ జ్ఞానం లేదు. ఎంతసేపైనా తారాబలం కుదిరిందా, ఇన్ని పొంతనాలకి ఇన్ని పొంతనాలు వచ్చాయా, గణన పొంతనాలు బాగున్నాయా, మనుష్య మనుష్య గణమా లేదా రా రాక్ష గణమా, దేవగణమా లేదా మనుష్య గణమా, ఇలాగ చూసుకుంటానే వెళ్తున్నారు. లేదా యోని పొంతనాలు చూస్తున్నారు, రజ్జు పొంతనాలు చూస్తున్నారు, నాడీ పొంతనాలు చూస్తున్నారు. ఇవన్నీ చూసి ఇన్ని పాయింట్లకి ఇన్ని పాయింట్లు ఉంది కాబట్టి హ్యాపీగా వివాహానికి వెళ్తారు. కొన్ని రోజులకి విడాకుల వరకు వెళ్ళిపోతుంది, వివాహ రద్దు చేసుకుని వెనక్కి వచ్చేస్తున్నారు. మరి అప్పుడు అవన్నీ ఏమి చేయలేకపోయినాయి. కారణం ఏంటంటే మీకు వివాహ ప్రాప్తమే లేదు. మీరు ఇద్దరు కలిసి వివాహ జీవితాన్ని అందంగా ఆనందంగా పంచుకోవడానికి ఒక ఏమంటారు డిజైన్ అనేది ఉంటుంది, ఒక ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తం ఏమిటో చూసి మేము చెప్తాం. ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే కృత్తికా నక్షత్రంలో మీరు పుట్టారు, వృషభ లగ్నంలోనో వృషభ రాశిలో పుట్టారు. అప్పుడు దానికి వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్రాలను మనం కనెక్ట్ చేసుకుని దానికి కర్మారీష్ని ఇస్తాం. అలా ఇచ్చినప్పుడు ఏమవుతుంటే రాహుకర్మ మరియు సూర్యకర్మ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవడానికి అది పర్మిషన్ ఇస్తుంది. నేను ఆ పర్మిషన్, ఆ బౌండరీని, ఆ ఆప్షన్ వదిలేసి వేరే ఆప్షన్లోకి వెళ్తానంటే మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. ఆ తర్వాత మీరు చేసే కర్మకి మీరే ఫలితాన్ని అనుభవించాలి. వివాహం అంతా అయిపోయిందండి, మీరు చెప్పినట్లుగానే మేము చేయలేదండి, మారిపోయిందండి, మీరు చెప్పినట్లుగానే బాగలేదండి మా వివాహ జీవితం అంటే మళ్ళీ దాన్ని ఎవరు మార్చలేరు, దానికి పరిహారాలు కూడా పనిచేయవు. అందుకని ఎవరైతే ప్రథమ వివాహానికి వెళ్దామనుకున్నారో వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టినటువంటి వారు, ముఖ్యంగా కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళు నేను చెప్పే నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు కూడా రాశి పది నక్షత్రం, లగ్న పాయింట్ పది నక్షత్రం, లగ్నాధిపతి పది నక్షత్రం చూడాలి. అందులో పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు, అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు కనెక్ట్ అయినవా చూడాలి. అలా చేస్తే మీరు వివాహానికి వెళ్తే సుభిక్షంగా ఉంటారు. దాంతోపాటు లగ్నం ఏమిటి, రాశి ఏమిటి అనేది ధనుసు రాశి ధనుసు లగ్నం కానీ, మీనరాశి మీన లగ్నం ఉందా చూడండి. లేదా లగ్నాధిపతి వెళ్ళి మీనంలో కానీ ధనుసులో ఉన్నారా, లేదా లగ్నంలోనే గురువు కానీ కేతు ఉన్నారా, లేదా లగ్నాధిపతి వెళ్ళి గురువుతో కేతుతో కలిసి ఉన్నారా, ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్ మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఉందా. అప్పుడు కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వృషభ రాశి వృషభ లగ్నానికి చెందినటువంటి వారు వారి వివాహం వెళ్ళడానికి ఒక ఏమంటారు గేట్ పాస్ అనమాట అది. తర్వాత ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు ఉదాహరణకి కృత్తిక పుబ్బ కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాలు అనేవి అవి కుజకర్మ రీష్టి కలిగినటువంటి వారు కాబట్టి ఈ కృత్తిక అనేది మీ లగ్నము రాశి పైన నక్షత్రంగా వచ్చింది కాబట్టి వివాహం చేసుకునే సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళాలి. ఒకవేళ మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లోనో లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్నో మిలిటరీలోనో ఆర్మీలోనో సాఫ్ట్వేర్ గానో టీచింగ్ ఫీల్డ్లో గానో లేదా వ్యవసాయం చేస్తున్నటువంటి వారుగా గానో లేదా real estate construction field civil engineer mechanical engineering చదివి లాయర్లుగా ఉన్నట్లయితే, డిఫెన్స్లో ఉన్నట్లయితే మీకు రాబోయే భాగస్వామి జాతకంలో మీరు చూడొచ్చు. వారి యొక్క జాతకంలో నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు ఖచ్చితంగా కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాలతో కనెక్ట్ అయి ఉంటాయి. ఇది ఒకటి. దాంతోపాటు ఇక్కడ నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు ఐదవ భావం ఐదవ భావాధిపతితో సంబంధపడి ఉంటాయి. ఇలా ఉంటుంది ఖచ్చితంగా. అప్పుడు మాత్రమే మీరు ఈ యొక్క మీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారుగా ఉంటారు. ఇది మనం పొంతనాలు చూసేటప్పుడు చెప్తాం, ఇలాగ ఇలా ఉందా లేదు చూడండి అంటే ఉందంటే ఓకే మీకే రాసి పెట్టారండి వీళ్ళు, వీళ్ళ కోసం మీరు, మీకోసం వాళ్ళు పుట్టారు, అదే ప్రాప్తం అంటే అనేది నేను చెప్తా. ఒకవేళ వృషభ రాశి వృషభ లగ్నంలోనే పుట్టారు, రోహిణి నక్షత్రంలో ఉన్నారు మీరు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో బేస్ సంఖ్యల్లో లగ్న పాయింట్ పెడితే అబ్బాయి గాను, సరి సంఖ్యలో లగ్న పాయింట్ పెడితే అమ్మాయి గాను నిర్ధారణ చేసుకుంటాం. అది మొదట చెక్ చేసుకోవాలి, తర్వాత ముందుకు వెళ్ళాలి, లేకపోతే వెళ్ళకండి. ఈ రోహిణి నక్షత్రము ఎవరితో వివాహం చేసుకోకూడదంటే ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రం వారితో వివాహం చేసుకోవడం వల్ల ఇబ్బందులు పాలవుతారు. అది ఆపోజిట్ అండి, డెడ్ ఆపోజిట్. ఇప్పుడు జ్యేష్ఠ నక్షత్రం కనెక్ట్ అవుతుంది నేరుగా మూడు నాలుగు పాదాలకి, అప్పుడు అలా చేసుకోవడం వల్ల నష్టాన్ని పొందుతారు. కాబట్టి నేను చెప్పినట్టుగా మీరు వినాలి. అలా చేయగలిగితే అదృష్టమైన జీవితం అనేది మీ చేతుల్లో ఉంటుంది, లేదా చేతులారా వదులుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అయితే రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి మోస్ట్లీ వాళ్ళ కుటుంబ పరంపరలో చూడండి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కానీ లవ్ మ్యారేజ్ కానీ కనెక్ట్ అయిపోతుంది. వాళ్ళ కుటుంబంలో టీచింగ్ ఫీల్డ్, బ్యాంక్ సెక్టర్లో పనిచేసిన వాళ్ళు, డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు, చార్టెడ్ అకౌంట్స్, అకౌంట్స్, రిజిస్ట్రార్ దగ్గర పనిచేసినటువంటి, లిటరేచరు, మీడియాలో పనిచేసినటువంటి వాళ్ళు సర్వసాధారణంగా ఉంటారు. అలాంటప్పుడు వీళ్ళతో ఎవరు కనెక్ట్ అయితే బాగుంటుందంటే వీళ్ళకి సూర్యకర్మ మరియు చంద్రకర్మ ఉన్నటువంటి వారితో వివాహం చేస్తే బాగుంటుంది అని చెప్తాం. అప్పుడు సూర్యకర్మ అంటే ఏమిటంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర, భరణి, మక, ఉత్తరాభద్ర నక్షత్రాల వారితో చేయాలి. జ్యేష్ఠ నక్షత్రం చేయకూడదు అంటాం. అది రాశిపడి నక్షత్రం, లగ్న పాయింట్ పడి, లగ్నాధిపతి పడి నక్షత్రం ఏదున్నా కానీ ఈ యొక్క ఆరు నక్షత్రాల కలయికతో, ఏడు నక్షత్రాల కలయికతో చూడాలి. మిగిలిన నక్షత్రాలు ఉండొచ్చు కానీ జ్యేష్ఠ నక్షత్రం అనేది ఉండకూడదు అనేసి మనము ఒక రిస్ట్రిక్షన్ ఇస్తాం. ఇంతవరకు ఓకే. అయితే రాశి ఏమిటి, లగ్నం ఏమిటి అని అంటే కన్యారాశి కానీ కన్యా లగ్నం కానీ, తులారాశి కానీ తులా లగ్నం కానీ, మీనరాశి కానీ మీన లగ్నం ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోండి. లేదా లగ్నంలో రాహు కానీ శుక్రుడు కానీ కేతు ఉన్నారా చూడండి, లేదా లగ్నాధిపతి రాహు కానీ శుక్రుడు కానీ కేతు ఉన్నారా చూడండి, ఇలాంటి వారితో వివాహం చేసుకోండి. అలాగే one six seven twelve combination ఉందా, హ్యాపీగా వివాహానికి వెళ్ళండి అంటాం. ఇది ఈ యొక్క అమెరికా లేకుండా మీరు వివాహానికి వెళ్తే కష్టం. ఒకవేళ వివాహం చేసుకోగలిగితే మీ యొక్క రాబోయే భాగస్వామి యొక్క జాతకంలో మీ యొక్క ప్రొఫెషన్ అక్కడ ఉంటుంది. అది ఎప్పుడేం చేసినా నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులతో సంబంధం ఏమైనా ఉందా అని చూస్తాం. నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు నేరుగా వెళ్ళి ఏడు ఎనిమిది మరియు పదకొండు భావాలు భావాధిపతులతో సంబంధపడి ఉంటే వారికి వచ్చే భాగస్వామికి ఇంతకుముందు నేను చెప్పినట్టు టీచింగ్ ఫీల్డ్ కానీ, బ్యాంకులో పనిచేసిన కానీ, finance department, chartered accounts, accounts, తర్వాత లిటరేచర్గా ఉండడము, తర్వాత వచ్చి మెయిన్గా మీడియాలో పనిచేయడము, రిజిస్ట్రార్ దగ్గర పనిచేయడము, ఇలాంటి ఫీల్డ్లో ఉండడానికి అవకాశాలు కూడా కనబడతాయి. ఒకవేళ మృగశిర నక్షత్రంలో మీరు పుట్టారు, మీది వృషభ రాశే లేదా వృషభ లగ్నం అయ్యి మృగశిర నక్షత్రంలో పుట్టుంటే మీకు రాబోయే భాగస్వామి రెండు కర్మారీషిలో ఉన్నటువంటి వారు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకటి వచ్చి ఏమిటంటే చంద్రకర్మ, రెండోది వచ్చి కుజకర్మ. అందులో కూడా నేను ఇంతకుముందు కొన్ని వీడియోలో చెప్పుంటాను, ఈ వృక్షర నక్షత్రంలో పుట్టినటువంటి వారు కూడా జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారితో వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేయకండి. మిగిలిన భరణి, మక, ఉత్తరాభద్ర నక్షత్రాల వారితో వివాహం చేసుకోండి, అద్భుతమైన జీవితం ఉంటుంది. దాంతోపాటు కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల వారితో వివాహం చేసుకోండి అంటుంటా. అయితే దాంతోపాటు ఇక్కడ ఏం చెప్తున్నానంటే మెయిన్గా కన్యారాశి కన్యాలగ్నం, తులారాశి తులాలగ్నంలో పుట్టినటువంటి వారితో కానీ, లేదా కుంభరాశి కుంభలగ్నంలో పుట్టినటువంటి వారితో వివాహానికి వెళ్ళండి. మరియు ఒకటి ఆరు ఏడు పదకొండు కాంబినేషన్ ఉన్నటువంటి బాబా సంబంధం ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోండి. రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, కన్యారాశి కానీ కన్యాలగ్నం, తులారాశి తులాలగ్నము, మరియు ముఖ్యంగా కుంభరాశి కుంభలగ్నంలో ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోండి. లగ్నంలో రాహు కానీ శుక్రుడు కానీ శని ఉన్నారా చూడండి, లేదా లగ్నాధిపతి రాహు శుక్రుడు శని ఉన్నారా చూడండి, అలాంటి వారితో వివాహానికి వెళ్ళండి అంటున్నారు. ఈ వృక్ష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉంటారు మెయిన్గా, అలాగే డిఫెన్స్లో ఉంటారు, ఫినాన్స్ డిపార్ట్మెంట్లో ఉంటారు, ఎంబీఏ ఫినాన్స్ ఇలాంటి వాటిలో ఉండడానికి అవకాశం ఉంటుంది, సచివాలయంలో పనిచేస్తుంటారు. వీరికి కూడా ఇంతకుముందు నేను చెప్పినటువంటి కాంబినేషన్ బాగా పనిచేస్తుంది. నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు మృగశిర హస్త ఉత్తరాష నక్షత్రాల్లో కనెక్ట్ అయి ఉన్నాయా? నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు ముఖ్యంగా ఏడు ఎనిమిది మరియు పదకొండు భావాలు భావాధిపతులతో సంబంధపడి ఉన్నాయా చూసినట్లయితే అప్పుడు వీరు చేసే ప్రొఫెషన్కి వీరు తీసుకునే భాగస్వామి యొక్క జాతకంలో రాబోయే వారి యొక్క ప్రొఫెషన్ ఉంటుంది. కాబట్టి ఇలాగ కనెక్ట్ చేసుకుని ముందుకు వెళ్తే ఉత్తమమైనటువంటి వివాహ ప్రాప్త జీవితం అనేది ఉంటుంది అనేది మనము డీకోడ్ చేసి డిజైన్ చేసి వచ్చినటువంటి వాళ్ళకి అందజేస్తాం. ఈ విధంగా వృషభ లగ్నము లేదా వృషభ రాశిలో పుట్టినటువంటి మూడు నక్షత్రాల్లో వేరువేరు నక్షత్రాలు అవేమిటంటే కృత్తిక, రోహిణి మరియు మృగశిర నక్షత్రాలు పుట్టినటువంటి వారికి ఈ విధంగా వివాహ జీవితం ఉంటుందని మనం చెప్తాం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.